హాయ్ అండి, నేను మీ Sushila Eshwar. Welcome to Panchireddivolgs. ఈరోజు అయితే 1 kg butterscotch cool cake అండి. మీకైతే కేక్లో ఫిల్ చేసే ఫిల్లింగ్ కావచ్చు, సోకింగ్ కావచ్చు అండ్ ఐసింగ్ కావచ్చు, అంతా తెలిసిందే. సో ఇందులో కొత్తగా యాడ్ అయింది ఏంటంటే చూసారా, టర్న్ టేబుల్ లేదన్నమాట.
సో అయితే ఈ టర్న్ టేబుల్కి బదులుగా ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. అంటే గిన్నె తీసుకొని దాన్ని అలా రౌండ్గా రొటేట్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఐసింగ్ అనేది తెలియకపోయినట్లయితే మన ప్రీవియస్ వీడియోలో అయితే ఐసింగ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
టర్న్ టేబుల్ ఎందుకు లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాను, అన్నీ తెచ్చుకోలేదు. కేక్ ఆర్డర్స్ అయితే వచ్చాయి, మిస్ చేసుకోలేం కదా. అనుకోకుండా ఈ ఐడియా అయితే వచ్చింది. సక్సెస్ అవుతుందా అవ్వదా అనుకున్నాను, చాలా బాగా అయింది. లాస్ట్కి అయితే 2D rose నోజిల్తో పింక్ అండ్ బ్లూ రోజెస్ వేసి కేక్ డిజైన్ కంప్లీట్ చేసేసాను. నేమ్ రాసేసి స్ప్రింకిల్స్తో ఎండ్ చేసేసాను. కేక్ డిజైన్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమో చెప్పండి, బటర్ స్కాచ్ ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి. See you for next vlog. Bye bye.